బుడ్డి ఏం చేస్తున్నారా? బయట వర్షం పడుతుంది, ఏదైనా స్పైసీగా ట్రై చేయరా ఈరోజు?
అవునా, నువ్వు అలా అడుగుతావని నాకు తెలుసు, అందుకనే కొంచెం ఈజీగా అయిపోయేది వెజ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను.
ఉమ్.
బయట ఏమో క్లైమేట్ వర్షం పడుతుంది, ఇంట్లోనేమో చాలా గుబులుగా ఉంది. ఇంకా అందుకే పెద్ద వంట పెట్టుకోకుండా స్పైసీగా తినాలనుకున్నావు కాబట్టి చక్కగా ఇలా వెజ్ బిర్యానీ చేశాను. అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. చూసావు కదా, నెయ్యి వేసుకుని చేసుకుంటాను, చాలా బాగుంటుంది. నెయ్యి గడ్డ కట్టేసిందిరా. ఇది అత్తయ్య ఇంటి దగ్గర నుంచి తెచ్చాను, స్వచ్ఛమైన గేదె నెయ్యి అనమాట.
అవును, పుదీనా ఎక్కడిదిరా?
పుదీనా మన తోటలో ఇంట్లో తేలేదు కదా, మన తోటలో కింద కుండీలు వేసాను కదా, తెచ్చానమాట. ఫస్ట్ అయితే నెయ్యి వేసుకుంటే మనకి ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. బిర్యానీ సామాన్లన్నీ వేసేసుకుందాం. అవి ఫ్రై అయిపోగానే మనం కట్ చేసి పెట్టుకున్నవన్నీ వేసేద్దాం. ఇందులో కొంచెం సాల్ట్ వేసేస్తే మగ్గిపోతాయి. కొంచెం మళ్ళీ రెండు వేసేసి బాగా కలిపేసుకుందాం. ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్. ఈసారి అయితే నార్మల్ రైస్తోనే చేస్తున్నా. ఇంకా లాస్ట్లో కొంచెం పుదీనా చల్లేద్దాం. మూత పెట్టేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్. చూస్తారు కదా, బిర్యానీ అయితే చక్కగా పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చేసిందో. ఇంక ఇది అవుతూ ఉంది. మా పిల్లలు నాకు నాకు ఆకలేసేస్తుంది అని గోలన్నమాట. ఇదిగో పక్కన పెరుగు చట్నీ కూడా రెడీ చేసి పెట్టేశాను. ఇందుకే మా బుడ్డి దాని క్రాఫ్ట్ మీకు చూపించలేదు కదా, బాగుందా క్రాఫ్ట్? చాలా ఈజీ. అసలు ఇది ఎలా కట్ చేస్తారో కూడా నేను వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ మా బుడ్డిది అసలు నాకు కొంచెం సపోర్ట్ చేయలేదు, దానివల్ల అసలు వీడియో చేయలేకపోయాను. ఏడుస్తూనే ఉంది ఫుల్. చాలా ఈజీ అండి కటింగ్. నెక్స్ట్ అయితే మళ్ళీ జుట్టు పెరిగినప్పుడు మీకు కటింగ్ మనం ఇంట్లోనే మనం పిల్లలకి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మా బుడ్డోడు చూసారా, స్మెల్కి అయితే వంటగదిలోకి వచ్చి స్మెల్ చూసేస్తున్నాడు. ఆమ్ కావాలా? ఏం కావాలి? బిర్యానీయా? బిర్యానీ అంటే ముందే ఆకలేస్తుందే. అదేటా? పెరుగు మంచిది. ఫస్ట్ అయితే మా వాడికి వేసి చదువు, బాగా ఆకలేసేస్తుందంట. కమలి ప్లేట్ పెట్టరా, ప్లేట్ తీసేస్తావండి. పర్దు, ఇందులో ఏమీ వదలకూడదు, ఓకే? క్యారెట్, టొమాటో, పొటాటో అన్నీ తినేయాలి.
అమ్మ డైరెక్ట్ పొటాటో తింటాను.
తినేయాలి. పట్టుకుని వెళ్ళి జాగ్రత్తగా కూర్చుని తిను.
అమ్మ తెలుగు చిలకి కావాలంట.
చెల్లికి కూడా వేస్తానులే, వెళ్ళు. ఇంకా మా బుడ్డిదానికి కూడా పెట్టేద్దాము. కమల్ని తినేస్తామా? నేను తినిపించినా? పచ్చిమిరపకాయలు తీసేద్దాము. వాళ్ళు అన్నీ కేసిచ్చానని దీనికి కూడా వేసి మంది వెళ్ళి తినేస్తుందంట. స్పూనా? అలా తినాలి. కాలుతో చూసుకో. ఏంటమ్మా ఓదనా? ఉఫ్ ఉఫ్ అనూదు. బుడ్డి నీకు కూడా పెట్టేనా?
ఉమ్, పెట్టారా.
ఇదిగో పిల్లలకి పెట్టిస్తాను, నువ్వు కూడా తిని టేస్ట్ చేసి చెప్పు. బాగుంటుంది అనుకో, నేను చేసినా బాగున్నా బాగోపోయినా బాగుందని చెప్పు, లేదంటే తర్వాత ఎలా ఉంటుందో నీకు తెలుసు కదా. పేషన్ వేసుకుని తినే. కర్రీ ఏం చేయలేదు, ఇంకా సింపుల్గా అయిపోద్ది కదా అని. డాడీ తింటావా? సరే డాడీ నువ్వు షేర్ చేసుకుని తినండి. సో టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో, బాగుంటుంది అనుకో. ఒకసారి ఇదిగో తిను.
ఎందుకని ఫస్ట్ నార్మల్గా తిని చెప్పు, ఆ తర్వాత పెరుగు చట్నీ వేసుకుందువు.
తింటాను.
బాగుంది
బాగుంది టేస్ట్, సరిపోయింది, సాల్ట్ అనేది సరిపోయా? అదే గ్లా ఇది నార్మల్ రైస్తో చేశాను రా, ఎప్పుడు బాస్మతి రైస్తో చేస్తాను కదా, అందుకే గ్లాస్కి గ్లాస్ అన్నారు వాటర్ వేసుకుంటే బాగా వచ్చింది. చూసావు కదా, పొడి పొడిలాడుతూ వచ్చింది కదా.
బాగుంది బాగుంది. అది తిను, బాగుందా? బాగుందా? పొటాటో.
మా వాడికి బిర్యానీ వల్ల ఈరోజు తొందరగా ఆకలి వేసింది. మా పిల్లలు చూసారా ఎలా తిన్నారో, పెట్టు పెట్టు అంటారు, పెడితేనేమో ఇలా చేస్తారు. కమల్ని ఇలా అయినా తినేది? నీ క్రాఫ్ట్ భలే ఉందిరా. మొత్తానికి ఇలా చేశారనమాట. సో ఇదంతా నేను తినాలి లాస్ట్కి, ఫుడ్ వేస్ట్ చేయకూడదు కదా. సో నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా అయితే చిన్న లైక్ అయితే చేసేసేయండి. Thank you for watching.